సిపిఐ పార్టీ సభ్యత్వ ప్రతిన పార్టీ ఆశయాలను, లక్ష్యాలను ఆమోదిస్తూ నిబంధన నివాళి ప్రకారం నడుచుకుంటూ పార్టీ నిర్ణయాలను విశ్వాసపాత్రంగా అమలుపరచుటకు అంగీకరిస్తున్నాము. కమ్యూనిస్టు పార్టీ ఆదర్శాలకు అనుగుణంగా ఉంటూ కార్మిక, శ్రామిక, ప్రజా, దేశ ప్రయోజనాల పరిరక్షణలో నిస్వార్థ సేవకు పోరాటానికి అంకితమై సర్వదా వ్యక్తిగత ప్రయోజనాల కన్నా పార్టీ ప్రయోజనాలు మిన్నగా ఎంతో కృషి చేయగలను. శత వార్షికోత్సవం 1925లో ఆవిర్భవించింది. 2025కు మొత్తం 100 సంవత్సరాల సుదీర్ఘమైనటువంటి చరిత్ర సిపిఐ. వేరే దేశాలలో కూడా మన పార్టీ అధికారంలో ఉంది. ఇప్పుడు భారతదేశంలో కేరళలో ఉంది, అంతకుముందు పశ్చిమ బెంగాల్ ఉంది, అంతకుముందు ఇతర రాష్ట్రాలలో కూడా కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. నాడు దున్నేవాడికే భూమి కావాలని 4500 మంది కమ్యూనిస్టులు తన ప్రాణాలను లెక్క చేయకుండా పేద ప్రజలకు భూములు కావాలని ప్రభుత్వ భూములలో ఇటు దొరల భూములలో ఎర్ర జెండాలు వాతి పేదలకు భూములు వంచి పట్టాలు ఇప్పించినటువంటి చరిత్ర సిపిఐకి మాత్రమే ఉంది. 10 లక్షల ఎకరాల భూములు వంచి 4500 మంది కమ్యూనిస్టులు తన ప్రాణాలను దారపోసి హక్కుల కోసం పోరాటం చేసి ఈరోజు స్వేచ్ఛగా బతుకుతున్నాం. ఈరోజు సంపూర్ణమైనటువంటి స్వాతంత్రం వచ్చిందంటే భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ద్వారానే వచ్చిందని మనం ఈరోజు తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆనాడు అయ్యాని బాంచన్ కాల్మొక్తాని వంగి వంగి దండాలు పెట్టినటువంటి రోజుల్లో దొరేంద్రో దొర పీకుడేంద్రో చుట్టుముట్టు సూర్యాపేట నటు నడుమ నల్లగొండ, నువ్వు ఉండేది హైదరాబాదు, నీ గోరి గుడతం కొడుకు నిజాం సర్కారుడా అని నిజాం రజాకారులను ఈ భారతదేశం నుంచి వెళ్ళి ఈ తెలంగాణ నుంచి వెళ్ళి తరిమి కొట్టి దున్నేవాడికే భూమి కావాలని పోరాటం చేసినటువంటి పార్టీ మన సిపిఐ పార్టీ అని మనం ఈ సందర్భంగా ఆ చరిత్రను, గత చరిత్రను గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం మీ అందరిపైన మనందరిపైన ఉంది. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇటు ప్రజా సమస్యల పరిష్కారంతో పాటు స్థానికంగా ఉన్నటువంటి గ్రామంలో నెలకొన్న అనేక సమస్యల సాధన కోసం పార్టీ అలుపెరగని పోరాటం చేస్తుంది. దాంతో పాటు చేర్యాలను రెవెన్యూ డివిజన్గా ఏర్పాటు చేయాలని 8 సంవత్సరాలుగా అనేక ధర్నాలు, రాస్తారోకోలు, ఆందోళన కార్యక్రమాలు ఇవన్నీ నిర్వహించి 33 రోజులు దీక్షలు చేసినటువంటి చరిత్ర సిపిఐ పార్టీకి మాత్రమే ఉంది.
ఏ రంగు తెల్లలేని పీటకు రంగు పెడితే ఆడ పడ్డది, అది పోతలేదు.
మరియు చేర్యాల ప్రాంతంలో అనేక సమస్యలు స్థానికంగా ముత్తిరెడ్డి, గత ఎమ్మెల్యే ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి ఆ చెరువు శిఖం మత్తడి భూమిని కబ్జా చేస్తే దాన్ని విడిపించాలని మన పార్టీ ముందుండి కొట్లాడింది.
ఓ ఎన్నడో పడ్డది అది, 2-3 నెలలు ఆయే. ఆడ పీట పెట్టి రంగు పెట్టినాం.
33 మంది మీద కేసులైనటువంటి పరిస్థితి ఉంది.
తిన్నావా?
దాంతోపాటు అంగడి బజారు కబ్జాకు గురైతంటే దాన్ని అడ్డుకొని ఆపింది.
ఏం కూర?
చేర్యాల పట్టణంలో మున్సిపాలిటీ కావాలని కొట్లాడింది, మున్సిపాలిటీని సాధించిన.
ఏమో ఏం
చేర్యాలలో అనేక సమస్యల సాధన కోసం పట్టణంలో నెలకొన్నటువంటి రోడ్ల సమస్యలు, సీసీ రోడ్లు కావాలని ప్రతి గ్రామానికి, అందరికి అర్హులైన వారందరికీ పెన్షన్లు కావాలని కొట్లాడుతుంది. మనం ఎంపీడీ ఆఫీస్ ముందు, ఎంఆర్ ఆఫీస్ ముందు ధర్నాలు చేస్తున్నాం. పట్టాలు లేని నిరుపేదలందరికీ పట్టాలు ఇవ్వాలి, రైతు కూలీల సమస్యలు పరిష్కరించాలని పోరాటం చేస్తుంది భారతదేశంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ. జాతీయ ఉపాధి హామీ తీసుకొచ్చినటువంటి పార్టీ కూడా మనదే. మన ఇంద్రజిత్ గుప్తా కేంద్ర మంత్రి ఉన్నప్పుడు జాతీయ ఉపాధి హామీ చట్టం వచ్చింది. భూమయ్య గారికి ఎరికే వ్యవసాయ కార్మిక సంఘం, ఆయన కూడా జాతీయ నాయకుడు ఇంద్రజిత్ గుప్తా.
మల్లెకు రాలే ఇంకా పిల్లలు.
ఎంత పోరాటాలు త్యాగాలు చేసినటువంటి పార్టీ రోజు రోజుకు క్రమక్రమంగా ఎందుకు తగ్గిపోతుందో మనం అర్థం చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది.
సోమవారం సోమవారం వస్తారు. సోమవారం వస్తారు.
ఇప్పటికి తెలంగాణ కదా.
ఒకప్పుడు పోరాటాలు త్యాగాలు, ఒకప్పుడు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ కాంగ్రెస్ మాత్రమే ఉండేది, రెండు పార్టీలు మాత్రమే.
మంగళవారం బంద్ అయింది బడి.
ఇప్పుడు పుట్టగొడుగులు లెక్క బీజేపీ అని, టీడీపీ అని, ఎంఎస్పీ అని, బిఎస్పీ అని, బీఆర్ఎస్ పార్టీ అని 1.25 లక్ష పార్టీలు పుట్టగొడుగులు లెక్క పుట్టుకొస్తున్నాయి.
బీఆర్ఎస్.
వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి కొడుకు వైసీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని పెట్టిండు. అది ఆంధ్రాలో ఉంది, ఇక్కడ లేదు. ప్రజారాజ్యం పార్టీ వచ్చింది, పోయింది, అది మొత్తం నామరూపాలు లేకుండా పోయింది. తెలుగుదేశం పార్టీ ఆంధ్రాలో ఉంది, ఇక్కడ లేదు. మన పార్టీ ఇవన్నీ పార్టీలు ఉన్నా లేకున్నా కమ్యూనిస్ట్ పార్టీ కార్మికులు ఉన్నంతసేపు, కష్టజీవులు ఉన్నంతసేపు మన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పటికి కూడా ప్రజలలో ఉంటది, ఎప్పటికీ పోరాటాలు చేస్తుంది. ప్రతి గ్రామంలో హమాలీ కార్మికుల సమస్యలు కావచ్చు, అంగన్వాడీ కార్మికులు కావచ్చు, మధ్యాహ్న భోజన కార్మికులు కావచ్చు, మేస్త్రి కార్మికులు కావచ్చు, బండగొట్టే కార్మికులు కావచ్చు, వీరందరూ కూడా బీడీ కార్మికులు కావచ్చు, బీడీ కార్మికులు పిఎఫ్, ఈఎస్ఐ గ్రాట్యుటీ సౌకర్యం కల్పించాలని, తంబాకు ఆకు రావాలని, టేకేదారులను కావచ్చు, ఇటు యజమాన్యం దృష్టి తీసుకుపోయి పిఎఫ్ ఆఫీస్ ముట్టడించి కామారెడ్డి, సంగారెడ్డి, హైదరాబాద్ కమిషనర్ ఆఫీస్ తీసుకుపోయి అనేక సమస్యలను సాధించినటువంటి గొప్ప పార్టీ సిపిఐ పార్టీ అని మనం ఈ సందర్భంగా తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
ఇప్పటికీ అసెంబ్లీ పర్మనెంట్గా సమస్యల అని కూడా చెప్పాలి.
ఆనాటి పోరాట ఘట్టాలు, ఉద్యమాలు ఈ గ్రామంలో మన ఈర్భూమయ్య గారు చెప్తారు అప్పుడప్పుడు, 260 ఎకరాలు ఈ గ్రామంలో మన కమ్యూనిస్ట్ పార్టీ సారథ్యంలో అప్పటి తాలూకా కార్యదర్శి ఆర్ మల్లారెడ్డి నేతృత్వంలో భూములు మంచి దళితులకు కానీ, బీసీలు, ఎస్సీ, ఎస్టీ ఇతర వ్యక్తులకు కానీ వారందరికీ భూములు ఇచ్చినటువంటి ఘనత మన సిపిఐ పార్టీ మాత్రమే. ఇక్కడ ఉన్నటువంటి అప్పుడు కొంగరి నారాయణ కూడా సిపిఐ పార్టీ, కొంగరి వెంకట మావలయ్య వాళ్ళందరూ కూడా కన్నతల్లి లాంటి పార్టీ సిపిఐలో పనిచేసినటువంటి వారే. వారందరూ ఉన్నా లేకున్నా మన పార్టీ తల్లి పార్టీ. ఈ పార్టీలకు వెళ్ళి 20-30 పార్టీలు విడిపోయినాయి. మావోయిస్ట్ పార్టీ విడిపోయింది, సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ విడిపోయింది, సిపిఎం పార్టీ విడిపోయింది, జనశక్తి పార్టీ విడిపోయింది, సిపిఎంఎల్ లిబరేషన్ విడిపోయింది. అన్ని పార్టీలు సిపిఐలకి వెళ్ళి విడిపోయినటువంటి పరిస్థితి ఉంది. అంత త్యాగాలు పోరాటాలు కలిగినటువంటి చరిత్ర సిపిఐ పార్టీకి మాత్రమే దక్కింది. ఇంత చరిత్ర నేటికి ఈ పోయిన నెల డిసెంబర్ 26న 100 సంవత్సరాలు నిండింది కమ్యూనిస్ట్ పార్టీకి. 100 సంవత్సరాల కాలంలో ఎప్పుడన్నా మన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లెక్క కానీ, తెలుగుదేశం పార్టీ ఇతర పార్టీల లెక్క కానీ అక్కడ ఉండి ఇక్కడ లేదన్నట్టుందా? ఎప్పటికీ ప్రజలలో ఉంది. ప్రతి గ్రామంలో కార్మిక సంఘం రూపంలో కావచ్చు, ఏఐటీసీ కావచ్చు, ఏఐఎస్ఎఫ్ కావచ్చు, ఏఐవైఎఫ్ కావచ్చు, రైతు సంఘం కావచ్చు, విద్యార్థి సంఘం కావచ్చు, వ్యవసాయ కార్మిక సంఘం కావచ్చు, తాపీ మేస్త్రి సంఘం కావచ్చు, ఏదో ఒక సంఘంగానైతే కమ్యూనిస్ట్ పార్టీ కష్టజీవుల కోసం పనిచేస్తుంది, కార్మికుల కోసం పనిచేస్తుంది, శ్రామికుల కోసం పనిచేస్తుంది, పేదవానికి రావాల్సినటువంటి హక్కులు రావాలని కొట్లాడుతుంది. కేవలం ఒకే ఒక పార్టీ సిపిఐ పార్టీ. ఏ పార్టీకి చరిత్ర లేదు, చరిత్ర లేదు. సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి ఏకైక పార్టీ, దేశ స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్నటువంటి ఏకైక పార్టీ. ఈ తెలంగాణ రాష్ట్రం రావాలని దేశవ్యాప్తంగా ఒకే మాట ఒకే బాటగా ముందుకు పోయి తెలంగాణ రాష్ట్రమే ఏకైక లక్ష్యంగా సిద్ధించాలని కోరుతూ అనేక జైలు నిర్బంధాలు, అక్రమ కేసులు, ధర్నాలు, రాస్తారోకోలు ఇవన్నీ పోరాటాలు చేసినటువంటి పార్టీ మన సిపిఐ పార్టీ అని గుర్తు చేసుకోవాలి.
ఇప్పటికైనా మన పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు కదా అసెంబ్లీ.
ఇప్పటికి కూడా మన తెలంగాణ రాష్ట్రంలో నియంత పాలన, కేసీఆర్ ఒక అరాచక పాలన వివరించిండు. ఒకప్పుడు 10 సంవత్సరాల కాలంలో పేద మధ్యతరగతి కమ్యూనిస్ట్ పార్టీలు కానీ కార్మికుల పక్షాన మాట్లాడదామంటే అపాయింట్మెంట్ దొరకలే, పోయి మాట్లాడనీయలే, పార్టీ వాళ్ళని పిలిపియలే, అఖిల పక్షాన్ని ఏర్పాటు చేయలేదు, ఎవరిని రానియలేదు, మంత్రులకే దగ్గర రానియలేదు, ఎమ్మెల్యేలు రానియలేదు. అటువంటి నియంత పాలనను చరమగీతం పాడాలని ఈరోజు మళ్ళా కాంగ్రెస్ అధికారంలోకి రావడానికి మనందరం శతవిధాల ఒక ఇండియా కూటమి భారతదేశ వ్యాప్తంగా కాంగ్రెస్ తోటి మనం దోస్తిగా ఉన్నాం, అధికారంలోకి వచ్చింది. మనం అన్ని నియోజకవర్గాలలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలను గెలిపించడంలో కీలక భూమిక పోషించినటువంటి పార్టీ మన సిపిఐ పార్టీ. ప్రతి నియోజకవర్గంలో ఒక్కొక్కరు 10,000, 20,000, 30,000 మెజార్టీ, 50,000 మెజార్టీతోటో గెలిచిండ్రంటే అది సిపిఐ పుణ్యమా ఈరోజు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది తప్ప వేరే మరొకటి కాదు. అందుకోసమే ఈరోజు మనకు వచ్చేటువంటి సంక్షేమ పథకాల విషయంలో కానీ అన్నిట్లలో కూడా మన పార్టీ కీలక పాత్రగా ఉండాలి. మన పార్టీకి కూడా పొత్తు ధర్మాన్ని పాటించి మనకు న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని కూడా కాంగ్రెస్ అధినాయకత్వం దృష్టికి, మండల కమిటీ దృష్టికి, మీ గ్రామ కమిటీ దృష్టికి, వాళ్ళందరి దృష్టికి ఇండ్లు లేని నిరుపేదలకు కూడా ఇండ్లు ఇవ్వాలని, మరియు రేషన్ కార్డులు లేని వాళ్ళందరికీ కూడా కొత్తగా పెళ్లి లేని వాళ్ళు ఉన్నారు, కొంతమంది రేషన్ కార్డులు ఎక్కని పిల్లలు ఉన్నారు, ఇటువంటి వారందరికీ కూడా రేషన్ కార్డులు ఎక్కించడానికి అవకాశం ఉన్నప్పుడు మన కార్యకర్తలు కావచ్చు, మన పేద ప్రజలు కావచ్చు, మన గ్రామాలలో ఉన్నటువంటి ఇండ్లు లేని అట్టడుగు పేద వర్గాలను సెలెక్ట్ చేసి మీరు పేర్లు నమోదు చేస్తే మండల కమిటీ వాళ్ళ పార్టీ దృష్టికి తీసుకుపోయి మన వాళ్ళకు కూడా ఇండ్లు వచ్చే విధంగా, రేషన్ కార్డులు వచ్చే విధంగా, పెన్షన్లు అర్హులైన వారికి వచ్చే విధంగా అన్ని విషయాలుగా మన పార్టీగా నేను లీడర్ పెట్టి మీ ముందుండి మాట్లాడతా. మీకు ఏ సమస్య వచ్చినా ఇంకేమన్నా రెవెన్యూ సమస్యలు, పట్టాలు కాకుండా భూములలో ఏమన్నా సమస్యలున్నా, పోలీస్ స్టేషన్లో ఏ సమస్యలున్నా, మండల ఆఫీసులో ఏ సమస్యలున్నా నా దృష్టి తీసుకొస్తే అధికారుల దృష్టికి తీసుకుపోయి మన పార్టీగా ప్రతినిధిగా నేను ముందుండి మీ సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తానని తెలియజేస్తూ, అందులో భాగంగానే ఇంకొకటి ఏంటంటే బాధాకరమైనటువంటి విషయం, ఇంత పెద్ద గ్రామం, ఇంత పోరాటాలు చేసినటువంటి గ్రామం, ఇంత భూములు వంచినటువంటి గ్రామం, ఇది ఒక కమ్యూనిస్టు పార్టీకి కంచుకోటగా ఉన్నటువంటి గ్రామంలో ఈరోజు గద్దె లేదంటే బాధ అనిపిస్తుంది. మీరు అనుకుంటే మేస్త్రి కూడా ఇక్కడనే ఉన్నాడు, మేస్త్రి గ్రామ కార్యదర్శి కూడా ఆయన అనుకుంటే సాయంత్రం వరకు గద్దె కట్టొచ్చు. ఆ జెండా రోడ్డుకు రెపరెపలాడుతుంటే రోజుకు వేలాది మంది ప్రయాణం చేస్తుంటారు. మనది హైవే రోడ్డుకు ఉంది, వస్తుంటారు పోతుంటారు. ఇటు జనగామ జిల్లాకు కావచ్చు, ఇటు యాదగిరిగుట్టకు కావచ్చు, ఇటు సిద్దిపేట, హుస్నాబాదు, హైదరాబాద్కి ఇతర ప్రాంతాలకు వెళ్ళాలంటే ముస్త్యాల గ్రామం నుంచి పోతారు. మన జెండా కనబడకుంటే ఎట్లుంటుందో మీరు ఆలోచన చేయండి. ప్రతి గ్రామంలో ఎర్ర జెండా ఉంది, మన గ్రామంలో ఎందుకు లేదో మీరు ఆత్మవిమర్శ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పటికైనా నిర్లక్ష్యం చేయకుండా గద్దె కట్టుకొని మనం అలంకరించుకొని ఒకరోజు జెండా ఎత్తే కార్యక్రమం పెట్టుకుందాం. నేను కలర్లు ఇస్తా, దానికి సంబంధించినటువంటి పైపు కూడా నేనే ఇస్తా అని చెప్తున్నా. మీరందరూ ఆ వైపుగా ప్రయాణం చేస్తూ ఇంకా యువ నాయకత్వాన్ని గ్రామంలో తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది మీకు. ఎందుకంటే సీనియర్ నాయకులు బాలరెడ్డి అన్న వీళ్ళంతా, భూమన్న వాళ్ళన్న వీళ్ళందరూ ఉన్నారు, సామాన్య ఇట్లా వీళ్ళకు వాళ్ళ ఆరోగ్య రీత్యా వాళ్ళకు సహకరించలేదు. ఉరకాలంటే ఉరకరాదు, నడవాలంటే నడవరాదు. ఈ నుంచి ఆడికి వచ్చే వరకే దమ్ములు వస్తాయి, మోకాళ్ళ నొప్పులు, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. కనుక ఇంకా ఈ గ్రామంలో సోషల్ మీడియా కమిటీ మన పార్టీ నిర్వహించే పోరాటాలను, కార్యక్రమాలను గ్రామ స్థాయిలో సోషల్ మీడియా గ్రూపులలో పెట్టడానికి ఒక సోషల్ మీడియా కమిటీ కూడా వేయాలి. పార్టీ చరిత్రను ప్రజల్లోకి తీసుకుపోవాలి. ఈరోజు చరిత్ర లేనటువంటి పార్టీలు గొప్పగా చెప్పుకుంటారు. మనకు చరిత్ర ఉంది, చరిత్ర ఉంది, మనం సాధించినటువంటి గొప్ప గొప్ప పోరాట ఘట్టాలు ఉన్నాయి మన పార్టీకి. 100 సంవత్సరాల చరిత్ర ఉంది. 100 సంవత్సరాల ఆవిర్భావ వార్షికోత్సవాల సందర్భంగా మరియు ఈ నెల 19వ తేదీన సిద్దిపేట జిల్లా కేంద్రంలో హై స్కూల్ గ్రౌండ్ నుంచి వెళ్ళి పాత బస్టాండ్ వరకు పెద్ద ఎత్తున భారీ కవతు ఎర్ర జెండాలతోటి, ఎర్ర చొక్కాలతోటి ఈరోజు ర్యాలీ తీయాలని, వేలాది మంది తరలి రావాలని ఈరోజు మనందరం పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. అక్కడి నుంచి చేర్యాల నుంచి కూడా సుమారుగా 100 మంది తగ్గకుండా ఈరోజు ఖచ్చితంగా రావాలి, విజయవంతం చేయాలి. ఈ వచ్చేటువంటి వాళ్ళు కూడా ఒక క్రమశిక్షణగా ర్యాలీలో నిలబడాలి. అందరం ర్యాలీని ముందుకు తీసుకుపోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఈ పార్టీ చరిత్ర ఏందో సిద్దిపేటలో కూడా మొట్టమొదటి ఎమ్మెల్యే సిద్దిపేట నియోజకవర్గం ఏర్పడంగానే ఎడ్ల గురువారెడ్డి అని ఆయన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం చేసిండు, విప్లవోద్యమంలో పోరాటం చేసిండు. అటు తుపాకీ పట్టిండు, ఇటు ఎర్ర జెండా ఓ చేత ఎర్ర జెండా ఓ చేత తుపాకీ పట్టి పోరాటం చేసిండు. పేదలకు భూములు పంచిండు, అన్యాయాలను, దొరలను, భూస్వాములను, జమీందారులను తరిమి కొట్టిండు. పేదల రాజ్యం కావాలన్నాడు, కార్మికుల రాజ్యం కావాలన్నాడు, శ్రామికుల రాజ్యం కావాలని కొట్లాడిండు. ఆయన ఎమ్మెల్యే గెలిచిండు. చేర్యాల్లో 62లో సిపిఐ పార్టీ ఎమ్మెల్యే గెలిచిండు, కంకి కొడవలి గుర్తు మీద బొడ్డా అబ్రహం అని గెలిచిండు. ఎటుపోయింది? ఒక ఎమ్మెల్యేగా గెలిచినటువంటి చరిత్ర రోజు రోజుకు పార్టీ సభ్యత్వం తగ్గుతా ఉంది, పార్టీ కార్యకర్తలు తగ్గుతా ఉన్నారు. ఎటు పోతుంది సమాజం, ఎటువైపు పోతుంది అంటే బూర్జో పార్టీలు రోజు బీరు బిర్యానీ ఏంగానే అయిపోతుందా? మనం కోటి రూపాయలు పనిచేస్తాం, వాడు ఇలా వాడు ఇచ్చేటువంటి 100 రూపాయల బీరుకో 100 రూపాయల కోటరుకో వాడు తినిపించేటువంటి 100 రూపాయల భోజనానికి మనం ఆశపడం. మనకు ఏ సమస్య ఉన్నా సమస్య పరిష్కారం కోసం వాడు అధికారులను నిలదీస్తాం. మనం అవసరం అనుకుంటే వాడు అధికారి వినకపోతే 100 మంది కలిసి ఆఫీసు ముందు ధర్నా చేస్తాం, ముట్టడిస్తాం, అధికారిని నిలబడతాం, గుంజుకొస్తాం. పనిచేయించేటువంటి పార్టీ మన పార్టీ. బీర్లు బిర్యానీలు ఇచ్చేటువంటి పార్టీ కాదు. పోరాటాలు త్యాగాలు చరిత్ర కలిగినటువంటి పార్టీని ముందుకు తీసుకుపోవడం కోసం మీరందరూ పునరంకితమై మళ్ళీ నెమరు వేసుకొని పాత రోజులు వచ్చే విధంగా ఈ గ్రామంలో కూడా ఒకప్పుడు ప్రతి ఇంటికి ఒక కమ్యూనిస్ట్ పార్టీ నాయకుడు వెళ్ళింది. ఇప్పుడు పేదలు ఎంతో మంది ఉన్నారు, ఇల్లు లేని నిరుపేదలు, రేషన్ కార్డు లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, కొత్త పెళ్లి లేని వాళ్ళు, పిల్లలు ఎక్కించేటోళ్ళు, ఇంకా చాలా మందికి పెన్షన్ లేని వాళ్ళు, వృద్ధులు, వితంతులు, వికలాంగులు, బీడి, గీత, నేత, చేనేత, ఇట్లా అనేక రకాలుగా పెన్షన్ లేని వాళ్ళు కూడా చాలా. వాళ్ళందరినీ ఎందుకు సేకరించలేకపోతున్నాం, వాళ్ళందరినీ ఎందరికీ ఒక దగ్గర తీసుకురాలేకపోతున్నాము మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒక దగ్గర తీసుకొచ్చి వాళ్ళ హక్కుల కోసం పోరాటం చేస్తే, వాళ్ళ కోసం పని చేస్తే, వాళ్ళని తీసుకొచ్చి అధికారితో మాట్లాడిస్తే వాళ్ళకు పని అవుతుంది. పని అయితే నా కమ్యూనిస్ట్ పార్టీ పనిచేసింది, పార్టీ వాళ్ళు ముందట నిలబడరు, మాకు అన్యాయం జరిగింది వాళ్ళే నిలబడరు. ఏ పార్టీ వాడు రాడు, ఎర్ర జెండోడు తప్ప ఎవరికైనా అన్యాయం జరిగితే, ఎక్కడైనా దోపిడీ జరిగినా, ఎక్కడైనా దౌర్జన్యం జరిగినా, ఎక్కడైనా అవినీతి జరిగినా మన ఎర్ర జెండా పార్టీ ముందుంటుంది, పోరాటం చేస్తుంది, పనిచేస్తుంది అని తెలియజేస్తూ గద్దె కట్టి ఈ గ్రామంలో కూడా సోషల్ మీడియా కమిటీ ఇంకా ఇతర కమిటీలు వేసుకుంటూ రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘం, ఇంకా యువజన సంఘం, విద్యార్థి సంఘం, యువతను ముందుకు తీసుకుపోయి మన పార్టీ సిద్ధాంతాలను, లక్ష్యాలను, ఆశయాలను నేటి రాబోయే తరానికి తెలియజేసి పార్టీని ఇక్కడ బతికించడం కోసం మీరందరూ శాయశక్తులా కృషి చేస్తారని నేను నమ్ముతూ మీకు నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గ్రామ కమిటీ సభాధ్యక్షుల వారికి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ నేను ముగిస్తా ఉన్నాను.